మన కుట్టు మిషన్ దుకాణం నుండి మన కుట్టు మిషన్ దుకాణం నుండి ఒక డ్రాను నిర్వహించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. కుట్టు మిషన్ దుకాణం నుండి డ్రాను నిర్వహిస్తున్నాం. వంద రూపాయలు చెల్లించి మన వద్ద కూపన్ కొనుగోలు చేసినట్లయితే మీకు మేము కూపన్ ద్వారా వంద మందికి ఒక కుట్టు మిషన్ ను డ్రా పద్ధతిలో తీయడానికి మన సంస్థ నుండి, కుట్టు మిషన్ షాప్ నుండి నిర్ణయించడం జరిగింది. మీకు పూర్తి వివరాలు తెలియపరుస్తున్నాను, దయచేసి ఒక్కసారి గమనించండి. మనది శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్ దుకాణంతో జిఎస్టి నెంబర్ తో ఇచ్చేటటువంటి ఇది కూపన్ రసీదు అంటారు దీనిని. వంద మందికి కలిపి మనకి ఇది ఒక బుక్ ఉంటుంది. వంద మందికి కలిపి వంద పేజీలతో ఒక బుక్ వస్తుంది. ఇందులో మీరు వంద రూపాయలు చెల్లించి ఒక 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 పేపర్ అంటే వంద రూపాయలకు ఒక పేపర్, వంద మందికి కూపన్ అంటే ఒక్కొక్క కూపన్ కి వంద రూపాయల చొప్పున ఒక బుక్ వంద పేజీలతో ఉంటది. వంద మందికి కలిపి మనం ఒక డ్రా నుండి డ్రాలో ఈ వంద కూపన్లకు ఉండేటటువంటి వంద నెంబర్లని ఒక బాక్స్ లో వంద కూపన్స్ ని వేయడం జరుగుతుంది. అందులో నుండి లక్కీ విజేతగా ఒక నెంబర్ ని ఎంపిక చేయడం జరుగుతుంది. కొనుగోలు చేసినటువంటి ప్రతి ఒక్కరికి కుట్టు మిషన్ రాదండి. వంద రూపాయలు పెట్టి కొనుగోలు చేసినటువంటి ప్రతి ఒక్కరికి కుట్టు మిషన్ రాదు. వంద మందిలో ఒక్కరికి మాత్రమే కుట్టు మిషన్ వస్తది. ఆ వంద మందిలో కుట్టు మిషన్ మన మన అదృష్టాన్ని పరిశీలించుకునే విధముగా ఈ యొక్క కూపన్ ధర వంద రూపాయలు మాత్రమే. మనం వంద రూపాయలు చెల్లించి ఈ యొక్క కూపన్ ని కొనుగోలు చేసినట్లయితే వంద మందికి కలిపి మేము డ్రా ద్వారా లక్కీ విజేతని ఒకరిని ఎంపిక చేసి మనం వారికి కుట్టు మిషన్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కుట్టు మిషన్ మనకు డ్రా నిర్వహించేటటువంటి తేదీ ఈ రోజు నుండే ప్రారంభమైంది. మనం ముప్పైవ తారీఖు నుండి ఇరవై తొమ్మిదవ తారీఖు నుండే పెట్టడం జరిగింది. మీకు ముప్పైవ తారీఖు నుండి ఇరవై నాలుగవ తారీఖు వరకు, ఇరవై నాలుగు రెండవ నెల రెండు వేల ఇరవై ఐదు తారీఖు వరకు ఈ యొక్క డ్రాలో మీరు కూపన్ కొనుగోలు చేయాలనుకుంటే మన వద్ద ఫెసిలిటీ ఉంటుంది. వంద రూపాయలు గూగుల్ పే, ఫోన్ పే ద్వారా కూడా మీరు నా యొక్క నెంబర్కు చెల్లించినట్లయితే మీకు నేను ఈ యొక్క మీరు డబ్బులు కట్టినటువంటి వంద రూపాయల రెసిప్ట్ ఏదైతే ఉందో మీకు వాట్సాప్ ద్వారా మీ పేరు, మీ వివరాలు తెలియపరిచినట్లయితే అందులో మీ యొక్క నెంబర్ని మేము ఇక్కడ రాసి మీకు వాట్సాప్ ద్వారా మీ యొక్క కూపన్ని పంపించడం జరుగుతుంది. ఈ ఇరవై నాలుగవ తారీఖు మేము డ్రా తీసేటటువంటి వీడియో ఏదైతే ఉందో అది కూడా మేము గూగుల్ మన యూట్యూబ్ లో అప్లోడ్ చేసే విధంగా ప్రయత్నం కూడా చేస్తాం. అవకాశం ఉంటే ఆ రోజు ఈ యొక్క డ్రాని లైవ్ ప్రోగ్రామ్ ద్వారా కూడా మీ అందరికీ చూపించే విధంగా మన యొక్క కుట్టు మిషన్ డ్రా కూడా ఉంటుంది. కుట్టు మిషన్ కొనుగోలు చేయాలనేటటువంటి ఆశ చాలా మందికి ఉంటుంది. ఈ ఆరు వేలు, పదివేలు, పన్నెండు వేలు మనం డబ్బులు పెట్టి కొనుగోలు చేయాలనుకుంటే కొంతమంది దగ్గర డబ్బులు కూడా వెళ్ళేటటువంటి పొజిషన్ ఉండకపోవచ్చు.
కేవలం వంద రూపాయలు చెల్లించినట్లయితే మన వద్ద నుండి ఒక కూపన్ లభిస్తుంది. మీ వంద రూపాయలు వంద మందితో కలిపి ఒక డ్రా నిర్వహించడం జరుగుతుంది. ఆ వంద మంది వంద మందికి మనం ఒక కుట్టు మిషన్ చొప్పున డ్రా ఎంపిక ద్వారా ఒక్క విజేతను మనం గెలుపొందేటటువంటి అవకాశం ఉన్నందున మీరు కనుక కుట్టు మిషన్ పొందాలి అని భావించినట్లయితే నా యొక్క number nine double eight five nine four two five zero two ఈ యొక్క నెంబర్ కి వంద రూపాయలు మాత్రమే గూగుల్ పే, ఫోన్ పే ద్వారా మీరు అమౌంట్ చెల్లించినట్లయితే ఇక్కడ జిఎస్టి నెంబర్ తో మీకు ఒక బిల్ రిసిప్ట్ అనేది ఉంటుంది. వంద మందికి కలిపి ఈ యొక్క బుక్ ఉంటుంది కదా, ఇందులో ఈ వంద మందిలో మీరు చెల్లించేటటువంటి అమౌంట్ కు ఒక కూపన్ అన్నట్టు. ఈ వంద మందిది కలిపి మనం డ్రా నిర్వహించి అందులో నుండి ఒక్క లక్కీ విజేతకు మాత్రమే బహుమతిని అందిస్తాం. సేల్స్ అండ్ సర్వీసింగ్ మా షాప్ నుండి యూట్యూబ్ వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. మనం మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని వంద రూపాయలకే ఉచిత కుట్టు మిషన్ పొందేటటువంటి అవకాశాన్ని మనం మన చా మన షాప్ నుండి ఈ లక్కీ కూపన్ కొనుగోలు చేసినటువంటి ప్రతి ఒక్కరికి అవకాశాన్ని కల్పించడం జరిగింది. రానున్న మహాశివరాత్రి పర్వదినం ఇరవై ఆరవ తారీఖు అతి త్వరలో వస్తున్నందున ఈ యొక్క అవకాశాన్ని ఇంకా ఎవరైనా సద్వినియోగపరచుకొని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వంద రూపాయలు చెల్లించి కూపన్ పొందినట్లయితే వంద మందికి ఒకటే మిషన్ వస్తుంది. వంద మందికి దయచేసి గమనించండి, వంద మంది వంద వంద కూపన్స్ అనగా ఒక కూపన్ వంద రూపాయలు, వంద వంద కూపన్లకు కలిపి ఒకటే కుట్టు మిషన్. ఈ యొక్క కూపన్ ఒక కూపన్ వంద రూపాయలు మాత్రమే. వంద మందిలో ఒకరికి మనం కుట్టు మిషన్ని వంద రూపాయలకే ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని మనం మహాశివరాత్రి పర్వదినాన లక్కీ డ్రా ద్వారా ఎంపిక చేయడం జరుగుతుంది.
వంద మందికి కలిపి ఒక మిషన్. మనం లక్కీ డ్రా ద్వారా ఒక నెంబర్ టోకెన్, వంద నెంబర్లలో ఒక టోకెన్ తీసి ఆ యొక్క వచ్చినటువంటి టోకెన్ నెంబర్ ద్వారా లక్కీ విజేతను ఎంపిక చేయడం జరుగుతుంది. దయచేసి గమనించండి మిత్రులారా, మీరు ఈ యొక్క కుట్టు మిషన్ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయాలనుకుంటే మన లక్కీ డ్రాలో మీరు కూడా భాగస్వాములు కావాలని భావిస్తున్నట్లయితే వంద రూపాయలు చెల్లించి ఒక లక్కీ కూపన్ పొందినట్లయితే మీరు కూడా మన కుట్టు మిషన్ మహాశివరాత్రి రోజున మీరు కూడా భాగస్వాములుగా ఉండవచ్చు. ఈ యొక్క కుట్టు మిషన్ కొరకు మీరు చెల్లించాల్సింది కేవలం నా గూగుల్ పే లేదా ఫోన్పే నెంబర్కు వంద రూపాయలు చెల్లించి మీ యొక్క వంద రూపాయలు చెల్లించినటువంటి స్క్రీన్ షాట్ను నాకు పంపించినట్లయితే, వాట్సాప్ ద్వారా నాకు పంపించినట్లయితే లక్కీ నెంబర్ ఈ యొక్క కూపన్ని నేను మీకు వాట్సాప్ ద్వారా మీకు పంపిస్తాను. ఇప్పటికే మన మన యొక్క లక్కీ డ్రాకు చాలామంది కస్టమర్స్ అమౌంట్ పంపించడం జరిగింది. వారికి మనం రిసిప్ట్ కూడా వాట్సాప్ ద్వారా అందించడం జరిగింది. దయచేసి గమనించండి, వంద రూపాయలు చెల్లించి వంద రూపాయలు చెల్లించి కుట్టు మిషన్ కొనుగోలు చేయాలనుకునే వారు కొంతమంది గూగుల్ పే ద్వారా అమౌంట్ కొట్టేసి ఎలాంటి వివరాలు తెలియపరచడం లేదు. మీరు నా నెంబర్కు వంద రూపాయలు పంపించినట్లయితే వాట్సాప్ ద్వారా మీరు స్క్రీన్ షాట్ నాకు రిసిప్ట్ పంపించండి. కూపన్ని తప్పకుండా అడిగి తీసుకోండి. దయచేసి గమనించండి, వంద రూపాయలు ఫోన్పే గూగుల్ పే ద్వారా చెల్లించిన వారు ఎవరైనా ఉన్నట్లయితే నా నెంబర్కి, వాట్సాప్ నెంబర్కి ఆ వంద రూపాయలు స్క్రీన్ షాట్ పంపించి లక్కీ కూపన్, మీ పేరు, మీ అడ్రస్, మీ ఫోన్ నెంబర్, మీ వివరాలు నాకు తప్పకుండా తెలియపరచాల్సిందే. దయచేసి గమనించండి, ఇరవై ఆరవ తారీఖు ఎన్ని రోజులు లేదండి, వచ్చేటటువంటి మహాశివరాత్రి రోజున లక్కీ డ్రాలో మీరు కూడా భాగస్వాములుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.